వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని నాలుగు వందల యాభై మూడు పద్యాలలోని
రెండు వందల ఇరవై మూడు పద్యరత్నాలలోని లోకరీతిని తెలియజేస్తున్న ఐదవ భాగము ముప్పై రెండు నుండి ముప్పై ఎనిమిది పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్. మరణ సమయమందు మన సంపదలు రావు, సత్యవాక్కులివి సరిగ వినుము. మరణ సమయమందు మన సంపదలు రావు, మన సంపదలు రావు, సత్యవాక్కులివి సరిగ వినుము. దుష్కృతము సుకృతము తోడుగా వచ్చును, దుష్కృతము సుకృతము తోడుగా వచ్చును. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. మరణించే సమయంలో మనం సంపాదించినవేవీ వెంటరావు. ఇది సత్యం. ఈ సత్యవాకుల్ని అందరూ గమనించి సరిగ్గా అర్థం చేసుకోవాలి. అందుకని చిట్ట చివరి ప్రయాణంలో నలుగురు మోసుకుని వెళ్ళేటప్పుడు రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై అని నినాదాలు ఇస్తూ ఆ చివరి రుద్రభూమికి తీసుకువెళతారు. ఎందుకనయ్యా అంటే, ఓ జీవుడా, దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళావు. దేహాన్ని వదిలేసిన తర్వాత ఇంకా మళ్ళీ నీవు దీంట్లో ప్రవేశించలేవు. దీని చుట్టూ పరిభ్రమిస్తున్నావేమో. కేవలం రామనామమే సత్యమైనది, అదే శాశ్వతమైనది. ఈ దేహం శాశ్వతం కాదు, అయిపోయింది. నువ్వు ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయావు. ఈ ఖాళీ చేసిన ఇంట్లోకి మళ్ళీ నీకు ప్రవేశం లేదు. ఆ శాశ్వతమైనటువంటి రామనామ సత్యహై దాన్ని పట్టుకో. ఆ రమ్యమైనటువంటి రామనామాన్ని, ఆ దివ్య నామాన్ని పట్టుకో. ఆ తద్వారా దివ్య ధామాన్ని చేరుకో అని సంకేతపరిచే విధంగా మన పెద్దలు ఈ రుద్రభూమికి వెళ్ళేటప్పుడు చివరిగా తీసుకువెళుతూ చెప్పేటటువంటి పదాలు ఇవి. ఈ సందర్భంలో ఒక ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. చక్రవర్తి బతికినంత కాలం అనేక రాజ్యాల్ని జయించి విశ్వ విజేతగా ప్రకటించుకున్నాడు. మనకి తెలుసు ఎవరు అనేది. అలెగ్జాండర్ అనేటటువంటి తాను మహావీరుణ్ణని, దైవ కుమారుణ్ణని, మెసొపొటేమియాలో పుట్టినటువంటి వాడు ప్రపంచాన్నంతా జయించాలి, ప్రపంచ విజేత, విశ్వ విజేత కావాలి అని కలలు కన్నాడు. ఎంతో కృషి చేశాడు. సరే, చాలా వరకు సహకారం లభించింది. అనేక దేశాలు, చిన్న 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 దేశాలు జయించుకుని భారతదేశానికి వచ్చాడు. భారతదేశానికి వచ్చి కొన్ని ప్రాంతాల్ని జయించి ఆ తర్వాత తిరిగి వెళ్ళలేక ఇక్కడ ఒక మహానుభావుడు, మహనీయుడు, మహర్షి యొక్క సందేశాన్ని అందుకొని, అప్పుడు అందుకున్నప్పుడు ఆయనకు పూర్తిగా తెలియలా, వెళ్ళాడు తన దేశానికి. అంతే, ఆ రాజ్యాన్ని జయించటంలోనూ వాటిని నిలుపుకోవటంలోనే జీవితం అంతా గడిచిపోయింది. మిగతా జీవితంలో మధురమని ఆనందాన్ని, సుఖ సంపదల్ని పొందలేకపోయాడు, అనుభవించలేకపోయాడు. అయితే ఈ భారతదేశం వదిలి వెళ్ళేటప్పుడు ఒక మహర్షిని తూలనాడినట్టుగా, కించపరిచినట్టుగా, రా రా లేకపోతే నేను చంపేస్తా అన్నాడు. చంపేది నువ్వు దేన్ని చంపుతావు నాయనా? నన్ను చంపుతావా? దేహాన్ని చంపుతావా? దేహంలో ఉన్న నన్ను చంపుతావా? ఆయనకు పట్టాన అర్థం అలా చక్రవర్తికి. భౌతికమైన సుఖ సంపదలతో తేలేటటువంటి వాడికి ఆంతరంగికమైన జ్ఞానం అంత తేలిగ్గా తెలియదు. కొంచెం ఆలోచనలో పడ్డాడు. సరే, చంపాలి అనుకుంటే ఇప్పుడు కొన్ని వేల మందిని చంపుకుంటూ దేశాలన్నీ జయించొచ్చావు, ఇంకొక ప్రాణి పోతుంది, ఇంకొక దేహం పోతుంది అంతేగా, నేను ఎప్పుడూ శాశ్వతుడినయ్యే ఉన్నాను అంటే ఆయన పరమోత్కృష్ట స్థితిని పొందినటువంటి ఆ మహనీయుడు, మహర్షి, ఆయన ఆత్మజ్ఞాన సంపన్నుడు. దేహం శాశ్వతం కాదు, ఏ క్షణమైనా ఈ దేహాన్ని వదిలేసేసి మళ్ళీ ఆత్మరూపంలో సంచరించి ఇంకొక దేహాన్ని ఆశ్రయించగలగటమో లేకపోతే కావాల్సిన చూడగలిగిన స్థితిలో ఉన్నటువంటి పరమోత్కృష్టుడు. కనుక ఆయన అన్న మాటలు ఈయన చెవుల్లో మ్రోగే. ఆ తర్వాత కాసేపు ఆధ్యాత్మిక వాద వివాదం లాంటిది జరిగింది. ఈయన వారికి జ్ఞానం చెప్పారు. మరి పిచ్చివాడా, జయించుకొచ్చానంటున్నావు, ఆ మూల నుంచి జయించుకొచ్చేసరికి ఈ మూల వాళ్ళు తలెత్తుతున్నారు, ఈ మూల వాళ్ళని అణుద్దాము అని చూసేసరికి నువ్వు అక్కడ మూల వాళ్ళు అణుస్తున్నారు. నువ్వు పెళ్లి చేసుకుని భార్యా బిడ్డలు సుఖము ఇట్లాంటివైనా కనీసం సామాన్యులు పొందేటటువంటి ఆనందాన్ని కూడా పొందలేకపోతున్నావు. ప్రపంచ విజేతనని దేన్ని చూసి ఇదవుతున్నావు? జయించి ఏమి పొందావు? నీలో ఉన్న ఈ అరిషడ్వర్గాల్ని జయించలేకపోయావే. కామాన్ని, క్రోధాన్ని, మదాన్ని, మోహాన్ని, మాత్సర్యాన్ని, ఈర్ష్యని వీటిని గనక చంపుకుంటే నీకు సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షితే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన అని మాకు ఒక శ్లోకం ఉందిరా, ఇదిగో దాని అర్థం ఇది. నీలో అందరినీ చూసుకోవటం నేర్చుకో, అందరిలో నువ్వు నిన్ను చూసుకో, అప్పుడు నువ్వు ప్రపంచం ఏమిటి విశ్వాన్ని మొత్తం జయించిన వాడివవుతావు. అంతే తప్ప ఈ భౌతికమైనవన్నీ కూడా రాలిపోయేవే, కూలిపోయేవిరా తండ్రి అని ఒక జ్ఞానాన్ని చెప్పి పంపించాడు. అంతే, ఆ జ్ఞానం అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ జ్ఞాన కుసుమం ఆయనకి వికసించింది, జ్ఞానోదయమైంది.
చివరికి తన మరణ శాసనంలో తను పోయిన తర్వాత ఆ శరీరాన్ని పెట్టెలో ఉంచి చేతులు మాత్రం బయటికి కనిపించేటట్లుగా ఉంచండి అని ఊరేగించమని చెప్పాడు. సరే, తర్వాత తొందరగానే అంటే కొలది కాలంలోనే మరణించడం జరిగింది. ఆయన్ని తీసుకువెళ్ళేటప్పుడు ఆ శవపేటిక నుంచి ఆ చేతులు మాత్రం ఖాళీ చేతుల్ని చక్కగా ఇట్లా విడబార్చి ఉన్నటువంటి రెండు చేతుల్ని బయటపెట్టి తీసుకువెళ్తూ ఉన్నారు. దాన్ని చూసి సామాన్య ప్రజలు అంతరార్థం తెలియక రాజు పాపం పిచ్చాడు, ఉన్నంతకాలం ఏదో ఆటలాడాడు, ఈ విధంగా శాసనం రాసుకున్నాడు అని నవ్వుకున్నారు. కానీ అలా చేతులు బయటకు పెట్టి ఊరేగించమంటంలో ఆ చక్రవర్తి యొక్క ఆంతర్యం ఏమిటంటే, నేను ఈ భూమండలాన్నంతా జయించి నా సొంతం చేసుకున్నాను చేసుకున్నాను అని అనుకున్నాను. కానీ నేను చచ్చిన తరువాత చచ్చి ఇప్పుడు వెళుతూ ఏమీ తీసుకువెళతలేదు. ఖాళీ హాతం సే ఆయా ఔర్ ఖాళీ హాతం సో he జా రహా హూం అంటే ఒట్టి ఖాళీ చేతులతో వచ్చాను, ఈ ఖాళీ చేతులతోనే ఉట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాను. కనుక ప్రతి వాళ్ళు దీనిని దృష్టిలో ఉంచుకోవాలి. లోకంలోకి వచ్చేటప్పుడు ఒంటి మీద వస్త్రం కూడా లేకుండా వస్తాం, వెళ్ళేటప్పుడు కూడా అదే రీతి. ఎక్కడి నుంచి వస్తారో ఎక్కడికి వెళుతూ ఉంటారో ఎవరికీ తెలియదు అనే భావం వచ్చేలాగా ఆయన తన జ్ఞానాన్ని శాసనం ద్వారా పది మందికి తెలియచేసి వెళ్ళారు. ఇది చరిత్ర చెప్పినటువంటి సత్యం. కనుక తేనెటీగలు గూళ్ళు కట్టి తేనె తయారు చేసి తాము అనుభవించకుండా వెళ్ళిపోయినట్టు మానవులు కూడా పుడుతుంటారు, సంపాదిస్తూ ఉంటారు, ఇళ్ళు, పొలాలు, మేడలు, వాహనాలు, ఆస్తులు సమకూరుస్తూ ఉంటారు, అన్నీ వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. సామాన్య మానవుడు, ధనవంతుడు, కవులు, కారణజన్ములు, చివరికి అవతార పురుషులు కూడా అవతార పరిసమాప్తిలో అన్నీ ఇక్కడ వదిలి వెళ్ళిపోవలసిందే. చనిపోయిన వాళ్ళ వెంట స్థిరాస్తులు గాని చరాస్తులు గాని కదిలి రావుగా. బంధువులు, మిత్రులు, పిల్లా జల్లా శ్మశానం వరకు వస్తారు, వచ్చి వెనదిరిగి వెళ్ళిపోతారు. ఆ తరువాత వారి వెంట వచ్చేది ఏమిటయ్యా అంటే జీవించిన కాలంలో చేసిన మంచి చెడు మాత్రమే. చేసుకున్న మంచి ఎక్కువగా ఉంటే అది మరు జన్మలో గొప్ప జన్మగా గొప్ప జన్మకు పెట్టుబడిగా నిలుస్తుంది. తద్విరుద్ధమైతే నీచమైన నికృష్టమైన జన్మలు పొందాల్సిందే. ఒకసారి మానవులుగా పుట్టి పెరిగి జీవితాన్ని అనుభవించి రాలిపోయిన వాళ్ళు మళ్ళీ మానవుడుగానే పుడతారు అనే గ్యారంటీ ఎక్కడా లేదు.
ఏ జన్మైనా రావచ్చు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవిగా అయినా మళ్ళీ దేహాన్ని ధరించే అవకాశం ఉంటుంది. కనుక కఠోరమైన సత్యాన్ని మనసునందు నిలుపుకుని బతికినంత కాలం పాపపు పనులు చేయకుండా పరులకు మంచిని అందిస్తూ ఉత్తమ జన్మల కోసం పుణ్యాన్ని మూట కట్టుకోవలసిందిగా గురుదేవులు పై పద్యంలో తెలియచేస్తున్నారు శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు. అసుర గుణములున్న ఆపదలవి తెచ్చు, మంచి గుణములవియే పెంచు కీర్తి. అసుర గుణములున్న ఆపదలవి తెచ్చు, మంచి గుణములవియే పెంచు కీర్తి. గుణము మూలమగును గురుతైన జన్మకు, గుణము మూలమగును గురుతైన జన్మకు. కాళికాంబతనయ కనుము కృష్ణ. మనుషుల్లో రాక్షస గుణాలు కనుక ఉంటే తగాదాలు, ఆపదలు అవే వెతుక్కుంటూ వస్తాయి. మంచి గుణాలుంటే కీర్తిని పెంచుతాయి. రాక్షస గుణాలు అంటే పరులను హింసించే తత్వం, పీడించే తత్వం. రాక్షస గుణాలు ఉన్నవారికి చేతులు, కాళ్ళు, నోరు ఎప్పుడూ తీటగా ఉండి ఏదో ఒకటి చేస్తే తప్ప తట్టుకోలేరు. ఉత్తి పుణ్యానికే తన ముందు నడిచి వెళ్లేవాణ్ణి ఆపి దూషిస్తుంటారు. కారణం ఏమీ ఉండదు. తనతో ఎలాంటి సంబంధం లేనివాడితో కూడా పరుషంగా మాట్లాడతారు. ఇలాంటివన్నీ ఆపదలు కొని తెచ్చేవే. అలాంటి వారి తత్వమే అంతా. అది వారికి తెలీదు తాము చేస్తున్నది సరైంది కాదని, ఇలాంటి వాటి వల్ల జీవితం సఫలం పొందదు అని. వారికి దేహబలం ఎక్కువగా ఉన్నా ఇంగిత జ్ఞానం మాత్రం తక్కువగా ఉంటుంది. ఎవరైనా సహాయం అర్థిస్తే అది మనకు అందుబాటులో ఉండి చేయగలిగితే ఆ సహాయం పొందిన వ్యక్తి మనలను గుర్తించుకొని నమస్కరిస్తాడు, వీలైతే మళ్ళీ సహకరిస్తాడు. కనుక మంచి పనులను చేయటం వల్ల మన కీర్తి పెరుగుతుంది. ఆపదలు కలగటానికి, మంచి పేరు ప్రఖ్యాతులు కలగటానికి కారణమయ్యేది గుణమే. అంటే ఒకరికి హాని కలిగించాలని భావించి ప్రవర్తించే వారికి ఆపదలు పొంచుంటాయి. మంచి గుణాలతో ప్రవర్తించే వారికి మేలు కలుగుతుంది అని భావించాలి. జన్మ చిరస్థాయిగా నిలవాలంటే మంచి గుణాలను సంక్రమింప చేసుకోవాలి. మంచి మనసుతో ప్రవర్తించాలి. చేసిన ధర్మం, చేసిన పుణ్యం చెడని పదార్థం అన్నట్లుగా చేసిన మంచి చిరకాలం నిలిచిపోతుంది అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. జన్మ సార్థకం సత్యవాక్కు పలుక, జన్మ సార్థకం సత్యవాక్కు పలుక, చెడ్డవాక్కు పలుక చేటు కలుగు, జన్మ ఉన్న వరకు సత్యము విడువకు, జన్మ ఉన్న వరకు సత్యము విడువకు, కాళికాంబతనయ కనుము కృష్ణ. సత్యమైన పలుకులు పలికితే జన్మ సార్థకమవుతుంది. అంటే మనిషిగా పుట్టినందుకు చేయవలసిన, ఆచరించవలసిన పనులు చేసినప్పుడు సరైన ఫలితం దక్కుతుంది. అలాగే చెడ్డ మాటలు పలికితే జన్మ నిరర్ధకమవుతుంది. సత్యము అంటే నిజం లేదా యథార్థ భావం. వాటిని వెల్లడించడం వల్ల ఒక్కోసారి కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఇబ్బంది, కష్టం అనేవి ఎప్పటికైనా తాత్కాలికమైనవే. సత్యం మాట్లాడే వాళ్ళకి, అసత్యం మాట్లాడే వాళ్ళకి ఎవరికైనా లోకంలో ఇబ్బందులనేవి వస్తూనే ఉంటాయి. కానీ ఈరోజు దాగి ఉన్న సత్యం రేపైనా బయటపడుతుంది. దానివల్ల మంచే జరుగుతుంది. ఎప్పటికైనా వెలుగులోనికి వచ్చే అవకాశం ఉన్న సత్యాన్నే వెల్లడించటం ఎంతో మంచిది. సత్యాన్ని దాచిపెట్టి మరో తప్పు చేయటం మంచిది కాదు. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలు. సత్యాన్ని ఎంత దాచిపెట్టాలన్నా అణగద్రొక్కాలన్నా సాధ్యం కాదు. అది నివురుగప్పిన నిప్పులా రవులుతూ ఎప్పుడో ఒకసారి అగ్నిపర్వతంలోని లావా వలె పైకి ఉబికి వస్తుంది. సత్యం పలకటం వల్ల వ్యక్తికి సమాజానికి మేలు కలుగుతుంది. చెడు మాటలు మాట్లాడితే కీడు కలుగుతుంది. ఎవరి గురించి ఎవరు చెడుగా మాట్లాడినా సమాజం అలాంటి వారిని వదలక శిక్షిస్తుంది. వ్యక్తిగత దూషణలు చెడు మాటల కిందే వస్తాయి. అందువల్ల జీవించినంత కాలం కొంచెం కష్టమైనా కొన్ని ఇబ్బందులు ఎదురైనా సత్యాన్ని మాత్రం విడవకూడదు. అంతిమ విజయం సత్యాన్నే వరిస్తుంది. అందుకే మనం చెప్తాం సత్యమేవ జయతే అని. హరిశ్చంద్రుడు సత్యాన్ని పలుకుతూ ఎన్ని అవస్థలు కష్టాలు అనుభవించినా చివరకు తాను నమ్ముకున్న సత్య భాషణం వల్లే ఈనాటికి చరిత్రలో గొప్ప చక్రవర్తిగా సత్య హరిశ్చంద్రుడిగా నిలిచిపోయాడు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేశారు. రథము దేహమాయే రమణీయ రీతిలో హయములయ్యే ఇంద్రియములెల్ల రథము దేహమాయే రమణీయ రీతిలో హయములయ్యే ఇంద్రియములెల్ల మనసు తాడుతోడ మరలింపు మస్వాలు కాళికా బతనయ కనుము కృష్ణ మనసు తాడుతోడ మరలింపు మస్వాలు. మానవ దేహం సర్వాంగ సుందరమైన సొగసైన రీతిలో అలంకరించబడిన ఒక రథం. మనసుతో నియంత్రించబడే రథం. ఇంద్రియాలు గుర్రాలు. ఉరకలెత్తే వయసులో ఉన్న యవనాశ్వం అదుపులో ఉండదు. రౌతు సరైన వాడై పగ్గాలు వేసి నియంత్రించగలిగితేనే అదుపులో ఉంటుంది. నియంత్రణ చేత కాకపోతే కింద పడేస్తుంది. అందువల్ల దేహం అనబడే రథానికి ఇంద్రియాలు దానికి పూంచబడిన జవనాశ్వాల్లాంటివి. ఒక్క గుర్రం తీరే అంత. అలాంటిది అన్ని గుర్రాలను కట్టిన రథం దేహం అయితే ఒకేసారి అదుపు చేయటం సాధ్యమయ్యే పనేనా? గుర్రాలు రౌతు మాట వినకుండా అటూ ఇటు పరిగెత్తుతూ అదుపు తప్పినట్టు ఇంద్రియాలు కూడా వశం తప్పి వర్తిస్తూ ఉంటాయి. ఈ స్థితి అన్ని అనర్థాలకు హేతు అవుతుంది. కనుక వాటిని అదుపులో పెట్టగలిగిన పగ్గం అనగా వేగాన్ని నియంత్రణ చేసే త్రాడు మనసు మాత్రమే. అనుక్షణం మనసును కోరికలనే ఇంద్రియాలపై నిఘా ఉంచుతూ దానిని అదుపు చేసేందుకు మనసు మీద ఉన్నత స్థితిలో ఉన్నటువంటి బుద్ధి అనేది ఇంకొకటి ఉన్నది. ఆ బుద్ధితో అదుపు చేస్తూ అనవసరమైన వాటి జోలికి వెళ్ళనీయకూడదు. ఏది అవసరం, ఏది అనవసరం అనేది విచక్షణ వల్ల లభిస్తుంది. అందువల్ల మనసును అదుపులో పెట్టుకుంటే ఈ శరీరం అనే రథం సవ్యంగా సాగుతుంది. దీని సాధనకు ఎంతో కాలం పడుతుంది, అయినా అలవాటు చేసుకోవాలి. అప్పుడే ఉత్తమ ఫలితాలు వస్తాయి. మంచి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాము అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేశారు. కష్ట జలధి నుండి కడతెరగా జేయు, కష్ట జలధి నుండి కడతేరగా జేయు, ఇష్టదైవ పూజనంతో ఇష్ట సకల జనుల పట్ల సాదరముగనుండు. ఇష్టదైవ పూజనంతో నిష్టన కష్ట జలధి నుండి కడతేరగా జేయు, సకల జనుల పట్ల సాదరముగా నుండు కాళికాంబతనయ కనుము కృష్ణ. కష్టాలు అనే సముద్రం నుంచి క్షేమంగా బయటపడాలంటే ఇష్టదైవాన్ని నిష్ఠతో పూజించాలి. ఎంత బాగా ఈత వచ్చిన వాడైనా అగాధమైన జలధిలో అంటే సముద్రంలో ఈదటం కష్టం. అలాగే జీవితం అనే సముద్రంలో ఎలాంటి వారికైనా సహజంగా కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని ఓర్పుతో నేర్పుతో అధిగమించాలి. సంపదలు ఉన్నవాళ్ళకి లేని వాళ్ళకి వారి వారి స్థితులను బట్టి ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. కష్టాలు ఎప్పుడు ఏ రూపంలో వస్తాయో ఎవరికీ తెలియదు. వచ్చిన తరువాత పరిష్కారాలు వెదికే కంటే అవి రాకముందే ఇష్టదైవాన్ని నిష్ఠతో పూజించటం వల్ల ఆపద కష్ట సమయాల్లో దైవం తప్పక ఆదుకుంటాడు. దైవ పూజ ఏదో కష్టం వస్తుందనే భావంతో చేయక మనస్ఫూర్తిగా ప్రేమతో ఆరాధనా భావంతో అనునిత్యం అది జీవితంలో ఒక భాగంగా ఆచరించాలి. అప్పుడే దైవం మనకు ఏర్పడబోయే ఆటంకాలను కష్టాలను కొంతవరకు తొలగిస్తారు. ఈ విషయం ఎవరికైనా అనుభవంలోకి వచ్చినప్పుడే తెలుస్తుంది.
అలాగే దైవ పూజతో పాటు పరుల పట్ల ఆదరాన్ని కూడా ప్రదర్శించాలి. మనకి ఏర్పడే కష్టాలు, ఇబ్బందులు అన్నీ దాదాపు ఇతరుల వల్లనే కదా. అందుకే వారితో సఖ్యతగా ఉంటే ఇబ్బందులు, కష్టాలు తగ్గిపోతాయి. తోటి వారిని ఆదుకున్నప్పుడు ఆ సేవ భగవత్ సేవతో సమానమై ఉంటుంది అని తెలుసుకోవాలి. కనుక ప్రతి వాళ్ళు దేవుని సేవించటం, అలాగే పరులతో బంధుమిత్రాదులతో కలివిడిగా ఉండటం వల్ల కష్టాల సముద్రాన్ని ఇష్టంగా ఆనందంగా దాటవచ్చు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. భువిన శాశ్వతము భోగభాగ్యములెల్ల సత్యధర్మమెప్పుడు శాశ్వతం. భువిన శాశ్వతము భోగభాగ్యములెల్ల సత్యధర్మమెప్పుడు శాశ్వతము. ధాత్రిపై నుండే దైవరూపులు జనులు కాళికాంబతనయా కనుము కృష్ణ. భూమండలం మీద భోగభాగ్యాలు శాశ్వతమైనవి కావు. సత్యధర్మాలు మాత్రమే శాశ్వతం. అలాంటి వాటిని తూచా తప్పక ఆచరిస్తూ నియమబద్ధంగా జీవితం సాగించేవారే దైవస్వరూపులు. లోకంలో మానవుల్ని అనుకోకుండా అశాంతికి మనోవేదనలకి గురి చేసేవి భోగభాగ్యాలే. గూడుబండిలో కూర్చుని ఎండ తగలకుండా ప్రయాణం చేస్తుంటే ఎంతో సుఖంగా ఉంటుంది. ఎందుకంటే నడవలసిన అగత్యం తప్పుతుందిగా. పైగా బండి ప్రయాణంలో చుట్టూ ప్రకృతిని చూస్తూ ఆహ్లాదంగా ముందుకు సాగవచ్చు. ఉన్నట్టుండి బండి చెడిపోయి వేరే దారి లేక నడవవలసి వస్తే అప్పటి వరకు అనుభవించిన సుఖమంతా ఆవిరైపోతుంది. అలవాటు లేని నడక వల్ల ఆ తరువాత ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అలాగే భోగభాగ్యాలు అనుభవించేటప్పుడు ఆకాశంలో మేఘాలలో సంచరిస్తున్నంత హాయిగా అందరికంటే గొప్పవాళ్ళము అని అనుభూతి కలుగుతుంది. కానీ ఒక్కసారిగా స్థితి మారి ఉన్న సంపదలు పోయినప్పుడు మరలా చేయి చాపవలసిన పరిస్థితి రావచ్చు. కనుక అశాశ్వతమైన భోగభాగ్యాలే జీవితమని కాక సాధారణమైన జీవితానికి మొగ్గు చూపి శాశ్వతంగా నిలిచి ఉండే సత్యం, ధర్మం కోసం జీవితాన్ని వినియోగించాలి. లోకంలో ఇవే శాశ్వతం. సత్యబద్ధమైన ప్రవర్తన కలిగిన వారి జీవితాలు కీర్తి ప్రతిష్టలకు నోచుకుంటాయి.
ధర్మబద్ధమైన ప్రవర్తన కలిగిన వారు శాశ్వతులై పేరు పొందుతారు. సత్య ధర్మ గుణాలు దైవీ గుణాలు, దైవాంశాలు. ఈ గుణాలు కొంతమంది మానవుల్లో జీర్ణించుకుని ఉంటాయి. వారి జీవితకాలం సత్య ధర్మ నిష్టలతోనే బతుకుతారు, ఆదర్శంగా నిలుస్తారు. ఇలాంటి మహాపురుషులే భూమి మీద దైవ స్వరూపులుగా భాసిస్తారు అని భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియజేశారు. తమకు కలుగుదాన తనింపలేకను దిగులు చెందుచుందురు దీనమతులు. తమకు కలిగుదాన తనింపలేకను దిగులు చెందుచుంద్రు దీనమతులు. దైవమిచ్చు కలిమి తరతరములు నిలుచు కాళికాంబతనయా కనుము కృష్ణా. మానవ సహజ లక్షణం తృప్తి లేకపోవటం. ఉన్నదాంతో సంతృప్తి పడక అంతకు మించి ఏదో కావాలనే ఆలోచనలతో దిగులుగా ఉంటారు, చికాగ్గా ఉంటారు, పరాక్గా ఉంటారు. తృప్తి అనేది లేకపోవటం మానవులకున్న పెద్ద దౌర్భాగ్యం. కష్టించి పనిచేసేటప్పుడు అయ్యో ఇంకా ఎక్కువ కష్టపడి పని చేయలేకపోయానే, నన్ను నమ్ముకొని పనిలో పెట్టుకున్న యజమానికి తృప్తి కలిగించలేకపోయానే అనే బాధ అతి కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ధనవంతులైనా ఉన్న సంపాదనతో తృప్తి పడక ఈరోజు వెయ్యి సంపాదిస్తే రేపు పదివేల రూపాయలు సంపాదించాలి, ఎల్లుండి లక్ష సంపాదించాలి అనే తపన ఉంటుంది. చిన్న మేడలో ఉండేవాడు నాలుగు అంతస్తుల అద్దాల మేడలో ఉండలేకపోతున్నందుకు బాధ. చిన్న వాహనం ఉన్నవాడు పెద్ద వాహనం లేదని దిగులు. అంటే తమకి ఉన్న వాటి సంగతి మర్చిపోయి లేనిది, కానిది, జరగనిది అయిన వాటి గురించి ఆలోచిస్తూ అసంతృప్తి చెందుతూ మానసిక వేదనకి గురవ్వటం, అందుకోసం బాధ్యులు కాని వారితో ఇబ్బందికరంగా ప్రవర్తించటం చూస్తూ ఉంటాం. అంతేగాని తమకు ఉన్నపాటి కూడా లేనివాళ్లు తమకంటే ఎంతో క్రింద స్థాయి వాళ్ళు లోకంలో ప్రపంచంలో ఉన్న సంగతిని మర్చిపోతూ ఉంటాం. అది గమనిస్తే తృప్తి పడటం నేర్చుకుంటాం. చిన్న ఆమదం మొక్కకు పెద్ద మర్రి వృక్షానికి వీచినంత గాలి వీయమంటే వీస్తుందా?
ఎంత చెట్టుకు అంతే గాలి వస్తుంది. తలరాతల ప్రకారం పూర్వజన్మల కర్మానుసారం దేవుడిచ్చినంత వరకే ప్రాప్తమని దాన్నే జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నదానిలోనే తృప్తి పడగలిగిన వారు తమను ఇతరులతో పోల్చుకోకుండా చింతలు లేని సంతోషకరమైన జీవితాలు సాగించగలుగుతారు. తృప్తి లేని జీవితంలో సుఖం ఉండదు. కానీ దైవం ప్రసాదించే సంపద మాత్రం తరతరాలు నిలిచి ఉంటుంది. దైవం ప్రసాదించే సంపద ఉన్నదానితో తృప్తి పడటం అంటే ఆ గుణాన్ని దైవం ప్రసాదిస్తుంది అంటూ పై పద్యంలో పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుదేవుల వారు తెలియచేశారు.